హాయ్ అండి, welcome to my painting channel. ఈరోజు కస్టమర్స్కి పెయింటర్స్ చేసే కొన్ని మిస్టేక్స్ గురించి మీకు వివరంగా చెప్తాను. ఈ వీడియోలో మీరు చేస్తున్నట్టు వాల్ మీద క్రాక్స్ వచ్చేసి పుట్టి అనేది రిమూవ్ అయిపోతుంది గట. ఈ విధంగా ఎందుకు జరుగుతుందంటే, ఇది ఒక పాత వాల్ అండి. ఈ పాత వాల్ మీద డైరెక్ట్గా పుట్టి అప్లై చేశారు. డైరెక్ట్గా పుట్టి అప్లై చేయడం వల్ల 1-2 సంవత్సరాల తర్వాత ఈ పుట్టి అనేది ఇలాగే రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా రిమూవ్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, మీరు పాత ఇల్లులు కానీ పాత రూములు కానీ ఏదైనా సరే వాల్స్ కానీ మీరు పుట్టి అప్లై చేయాలనుకుంటే ముందు ఆ సున్నం పెట్టేది మొత్తం కంప్లీట్గా నీటితో కనిపిస్తారని మొత్తం గీకేసేసి క్లీన్ చేసేసేసి స్ట్రాంగ్గా ఉన్నంత వరకు చూసుకొని వాల్స్ వచ్చే వరకు చూసుకొని ఆ తర్వాత మొత్తానికి ఒకదానికి ప్రైమర్ అనేది అప్లై చేయాలి. ఫస్ట్ ప్రైమర్ అప్లై చేసినాక అది డ్రై అయిపోయినాక అప్పుడు మళ్ళీ మీరు పుట్టి అనేది అప్లై చేయాలి. ఈ ప్రాసెస్ ఉంటే మీకు పుట్టి ఉంటుంది, లేకపోతే ఉండదు. మీరు పాత వాల్స్కి ప్రైమర్ అవ్వకుండా డైరెక్ట్గా పుట్టి పెట్టారంటే ఈ విధంగా రిమూవ్ అవ్వడం వల్ల మీకు మనీ లాస్ అవుతుంది, ప్లస్ నిరాశ మాత్రం మిగులుతుంది, బాధపడే అవకాశం సిచ్యువేషన్ అనేది వస్తుంది. సో కస్టమర్స్ ఏం చేయాలంటే చేసుకునే పని నీట్గా పర్ఫెక్ట్గా చేసుకుంటే ఎక్కువ కాలం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, కొన్ని గోడలకి వాటర్ లీకేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వాటర్ లీకేజ్ అయినప్పుడు ఓన్లీ మీరు ప్రైమర్ వేస్తే మాత్రమే సరిపోదు. మీకు డ్యాంప్ ప్రూఫ్ అనేది పెయింట్ షాప్లో దొరుకుతుంది. ఆ డ్యాంప్ ప్రూఫ్ అది ఒక వాటర్ లీకేజ్ పెయింట్ అనమాట, వాటర్ ప్రూఫ్ అనమాట. ఈ పెయింట్ని అప్లై చేసేసుకుంటే వాటర్ ప్రూఫ్ దగ్గర వాటర్ లీకేజ్ కాకుండా పుట్టి అనేది వేసిపోకుండా ఉంటుంది. సో ఈ బేసిక్స్ తెలుసుకొని మీరు మీ వర్క్ని మనీ అనేది లాస్ కాకుండా చేసుకోగలరని నేను అనుకుంటున్నాను. కస్టమర్స్ ఎవరైనా సరే మంచిగా నీట్గా పెయింటింగ్ వర్క్ చేయించుకోండి, ఇల్లుని నీట్గా ఉంచండి, మీరు హ్యాపీగా ఉండండి. బేసిక్ తెలియకుండా ముందుగానే అటు ఇటుగా చేసేసి మనీ అనేది లాస్ చేసుకోకుండా బాధపడొద్దని మా మనవి. పెయింటర్స్ ఎవరైనా సరే ఒకవేళ ఇంటి ఓనర్ మీకు ఆ విధంగా చెప్పేసినా సరే మీరు ఇంటి ఓనర్కి వివరంగా చెప్పండి, సార్ ఇది ప్రాసెస్ ఇలా చేయండి, ఇలా చేస్తే ఉంటుందని చెప్పండి. ఈ విధంగా చెప్పడం వల్ల మీరు మంచి పెయింటర్ అని చెప్పేసి ఇంటి ఓనర్ గుర్తించే అవకాశం ఉంటుంది. ఇలాంటి మిస్టేక్స్ లేకుండా మీ వర్క్ని మీరు కంటిన్యూ చేసేసుకోండి. Okay, thank you.